ఇట్లా పట్టుకున్నావా? అంతే.
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ రోజైతే మాకు బర్రెలు ఉన్నాయి కదా, తెలుసు కదా మీ అందరికీ. అవి వచ్చి సంవత్సరం రోజులు మేము ఈ గడ్డి ఇలాగ ఎత్తి పెట్టుకుంటేనే అవి అయితే తినగలుగుతాయి. లేకపోతే వర్షాకాలం వాటిని నిప్పలేము. అలాగే చుట్టూరు పైర్లు వేసేస్తుంటారు, అప్పుడు వాటికి మేత కావాలంటే కుదరదు అనమాట, చచ్చిపోతాయి. అందుకని ఇప్పటి నుంచే మేము వాటికి మేత అనేది ఎత్తి పెట్టుకుంటాం. మేము మా సైడు వరి అంటారు కదా, మనం ఏమంటారా, వడ్ల వడ్లు పైరు అంటాం.
వడ్లు
మా సైడ్ అయితే అవి వేస్తారు కాబట్టి దానికి వస్తుంది కదా ఎన్ను బాంగా, ఎన్ను అంటే వడ్లు, వడ్లు బాంగా గడ్డి ఉంటుంది. ఆ గడ్డి ఎండిన తర్వాత మేమైతే ఇదిగో ఈ విధంగా చుట్టలు చుట్టుకొచ్చుకొని మేమైతే వేసి పెట్టుకుంటాం మామిగా.
అంతలేకే మా వాళ్ళు వేస్తూ ఉన్నారా చూడొచ్చు మీరు.
అదే మా వాటికి ఫుడ్ అయితే, మా బర్రెలన్నిటికి
అవును, ఏ అన్న ఎన్ని నెలలు? ఆరు నెలలు ఉంటుందా?
ఆరు నెలల సంవత్సరం, అదే సంవత్సరం రోజులకి వేసి పెట్టుకోవాలి.
సంవత్సరం. అవును,
ఇప్పుడైతే మనం నాలుగు వందల మోపుల దాకా కట్టించాను నేనైతే. ఇప్పుడైతే మనం వామేసేది, మీకు మోపులు దోలేది ఇవన్నీ చూపిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో వీడియో అయితే కామెడీగా ఉంటుంది మామూలుగా.
వీడియో అయితే చాలా బాగుంటుంది.
మా ఊరు స్పెషల్ పర్సన్ మీకు ఈరోజు పరిచయం చేస్తారండి.
ఏం సేనన్నా
మనం రొయ్యలు పట్టామే పైర్లు, ఆయన ఆయన నాకు పడటమే పెద్ద మోపు పడింది కదా. ఇప్పుడేమో మంచి కదా, బాగానే వాటంగానే ఉంటుంది. ఎండ వచ్చే కొద్దీ చుక్కలు కనిపిస్తాయి.
మదన ఎన్ని వాసా విధంగా?
ఈ మోపు వచ్చేసి ఒక్కొక్కటి ఎంత పడ్డది? ఇరవై రూపాయలు పడ్డది.
ఇరవై రెండు కదా, తగ్గించారా?
ఇరవై చూపిస్తే చూడు, ఇరవై. ట్రాక్టర్కి వచ్చేసి మనం వేసే దాన్ని బట్టి యాభై నుంచి డెబ్బై ఐదు మోపులు మధ్యలో పడతాయి.
మా ఊర్లో ముప్పై ఐదు వేస్తున్నారా?
మీ ఊర్లో మీకు డబ్బులు ఉన్న వాళ్ళయా, మేము లేని వాళ్ళు.
నీకు అవకాశం ఉంటుంది ఇలా. ఏం లేవు, డెబ్బై వేసి డెబ్బై వేసి వెళ్ళను.
డెబ్బై వేసినా కూడా రెండు దడవలు బాగులే, నాలుగు వందల మోపులు కదా.
మొహాలు చేతులు ఇవన్నీ రూపురేఖలు మారిపోతాయి. ఇవన్నీ అయ్యే లోపల తీసుకునేస్తాయి.
కస కస కస.
ఇదంతా చేస్తా దొరుకు. నేను ఎన్ని ఎత్తుకొస్తున్నాను, మీరు.
ఎంత పాజిటివ్గా ఉన్నాడా అన్న కథ నాదయ్యా. ఈరోజు అందరూ చదివాలి రాత్రికి కూడా.
ఏమంటారనా?
దాన్ని బొమ్మ అంటారు. ఎత్తుపోయే కొద్దీ నిలువుగా ఎత్తుకుంటారు మోపుని.
అవునవునులే, కాటాలు ఎత్తుకుంటారు మామూలుగా.
అదే అయ్యే బొమ్మలు. సరే
సేనన్నా నీకు చేతికి ఇచ్చేస్తాడన్నా.
సేనన్ని ఇచ్చేస్తారు కానీ ఇదిగో చిన్నప్పుడు ఇవన్నీ ఏరుకునేది. అది ఏ పని కదా నీకు కూడా బోండాలు తీసుకునేది ఏరుకొని ఈ తోట.
అంతే, బోండాలు కాదు కానీ మురుకులు అవి తీసుకునేది.
ఇగో ఇగో వీటిలో వచ్చి పరిగే అంటాం మేమైతే. ఇగో ఈ తోట ఏరుకునేది కైల్లోకి వచ్చి అంటే మిస్ అయిపోయినట్టువి ఈ ఎత్తుకోపోయి నలిపి ఇడ్లీలో వాళ్ళకి ఇస్తే వాళ్ళు బోండాలు అలాంటివి ఇచ్చేది.
మురుకులు అవి తీసుకున్నా కానీ బోండాలు ఎప్పుడు తీసుకోవాలి.
వీళ్ళైతే పైరు మిషన్లో కూడా ఎత్తుకునేసేది పొయ్యి అవి అమ్మేసుకునేది వీళ్ళు. మనం అంత లేదు
అవును ఫ్రెండ్స్, అప్పుడు కేజీ పదిహేను రూపాయలు లెక్క నమ్ముకునేది ఫైర్ మిషన్లోకి వెళ్ళి తెచ్చుకొని.
అంత ఉండేది లేదురా పదిహేను అంటే మర్చిపోయినా.
ఆహా, పదిహేను ఉండేది.
అంత ఎట్టుంటుందిరా పదిహేను పదిహేను అంటే ఒకటి వడ్లు ఎంత ఉంటాయి అప్పుడు?
పదిహేను రూపాయలు నా కేజీయా? ఇప్పుడు ఎంత? అరవై రూపాయలు వడ్లు కేజీ.
కేజీ అరవయ్యా?
అరవై.
బియ్యం ఎంత ఒకటిగా?
బియ్యం ఎంత అనుకుంటున్నావా?
బియ్యం యాభై ఆగింది కేజీయా?
కేజీ కాదన్నా, ముంత ఎంత? అరవై రూపాయలు.
వాడు లెక్కలు అట్టే ఉంటుంది ఫ్రెండ్స్, అవన్నీ పట్టించుకోబాకండి మీరు.
ముంత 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 ముంత
ముంతలకి కేజీలు తేడా తెలీదు వాడు. అబ్బా నువ్వు పడుతుంది అయ్యో ఉండే కొద్ది
ముంత అరవై అనుకుంటా. నువ్వు పడుతులు అయితే.
ఎండగాసే కొద్ది సర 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 అంటది.
ఇదండి ఫ్రెండ్స్, బొమ్మ అయితే వస్తుంది. మదనా
ఏనన్నకయ్యా లెక్క కాటాలు డెబ్బై కేజీలు వస్తాయి. చెప్పు.
నువ్వుగానైతే అసలు లేవు.
మనం ఆడదాకా ఈగినాయి కదా, వెనకాల ఉన్నామా, ఫస్ట్ చేసినాం కదా. ఫస్ట్ చిన్న చిన్నగా నేర్చుకుంటా పోవాలి. ఒకేసారి పైకి ఎక్కితే కింద పడిపోవడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి.
అబ్బా,
చేయలేనప్పుడు ఇలాంటి మాటలు కూడా చెప్తున్నారు అప్పుడప్పుడు.
ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు నాలుగు లేరు,
ఫస్ట్ అయితే ఈరోజు ఈ మోపులన్నీ తోలేసుకుంటున్నాం. ఒక నాలుగు వందల మోపులు దాకా ఉన్నాయి. నాలుగు వందల మోపులు ట్రాక్టర్ ఒక్కొక్క మోపు ఇరవై రూపాయలు పడ్డది. కట్టించిన దానికి ఎంతరా విజయ్ మొత్తం నాలుగు వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు అయింది.
ఎనిమిది వేలు.
తోలడానికి మళ్ళీ అవుతుంది, మళ్ళీ వామి ఎంత అవుతుందో రేపు వామేస్తాం, అది కూడా చూపిస్తా ఇప్పుడు ఏది
హో, మళ్ళీ ఇది ఉన్నది కదా గడ్డి కట్టించిందన్న డబ్బు, అదే గడ్డి డబ్బులు.
మర్చిపోయినా గడ్డి ఇది కొన్నాము. అంటే మనకి ఇన్ని ఇంత కైలేదు, మనకు మనకు వచ్చే గడ్డి వచ్చేసి అవి ఒక నెల రోజుల్లో తినేస్తాయి కాబట్టి ఒక పది ఎకరాలు అయితే కొనుక్కున్నాం.
ఒక ఇరవై ఐదు మోపులు ముప్పై ఐదు మోపులు వస్తాయి.
ఎకరా వెయ్యి రూపాయలు లెక్కన పడుతుంది అనుకుంటా. ఇంకా మాట్లాడాలి అన్నతో, వెయ్యి రూపాయలు లెక్కన పడుతుంది నాకు తెలిసి. మొత్తం పది ఎకరాలకి ఒక పదివేలు కావచ్చు.
పదివేలు, ఇది ఒక ఎనిమిది వేలు, పద్దెనిమిది వేలు ప్లస్ కూలోళ్ళు
మొత్తం ఒక ముప్పై వేలు అవుతుంది ఇప్పుడు, ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలునా?
సేనన్న చేత్త
చాలు నో చాలు వదిలింది వదిలి.
నువ్వు వదలవా నువ్వా?
చేత్తో దింపేస్తాను నేను, గమనున్నాడా తెంపు.
పోతున్నా తండ్రి నువ్వు.
రాదు రాదులే రాదులే.
లాగా
అక్కడ
అక్క
కొత్తపడలేదా?
అయ్యే వెళ్తాలే.
మనము కింద చేరి చెప్పు ఉండాల్సింది, కింద చేరి కానీ చెప్పుంటే
ఆయన అడగాల. అదిగో గమనించుకోవాలి కదా. ఫస్ట్ ఫస్ట్ తిప్పే మంచికి ఇప్పుడు ఎంటుకలు ఉన్నాయి కదా, ఇవి గరుగు గరుగ్గా ఉంటాయి. అంటే గడ్డి కూడా గరుగు గరుగ్గా ఉంటుంది. కొంచెం చెమ్మ తగిలినట్టు పట్టుకునేస్తుంది, తీసి కూడా దారినీదు. అదే ఎండ అప్పుడు ఏమంటే ఫ్రీగా పోతాయి, అట్ట ఇట్ట కదలుతాయి చూడు, అప్పుడు ఇటు ఎర్రబడిపోతాయి. అప్పో రైట్ రైట్.
అనుభవం, ఇవన్నీ అనుభవం నేర్పిస్తుందా?
అదిగో
ఏంది అట్ట ఇట్లా లూజుగా అవుతుందా? వాటంగా పడ్డాయంటవా?
ఆటంగా వేయలేదురా, ఆటంగా వేయలేదురా. చిన్నగా మమ్మల్ని చిన్నగా మమ్మల్ని అట్లా.
చిన్నగా బొమ్మన్నా కదులుతున్నాయి.
ఇందాక ఏదో అన్నారు కదన్నా,
ఈడు అన్నాడు, ఈడు నోటితా
నోటితో అనేది కాదు.
అయ్యా.
మోపులో ఒకరంత వాటంగా పడలా ఊగతున్నాయి, ఎట్ట ఇట్ట షేకిస్తున్నాయి. అందుకని చిన్నగా వెనకాల పోతా ఉన్నాం. బండి అయితే ఇప్పుడు మన ఇంటికి వచ్చేసింది. పడిపోతాయి అనుకున్నాం కానీ మళ్ళీ ఇంకో మోపు అయితే మోకైతే కట్టాం. ఆ బర్రి చూడండి పాపం ఎట్లా అవుతుందో. నిన్నైతే గడ్డి దోలేం కదా, అంతే నిన్న దోలేము, పొద్దుపోయింది ఒకరంతా. అందుకని అయితే ఈరోజు వామేస్తున్నాము. ఇప్పటికైతే సగం అయిపోయి వచ్చేసింది. చూడొచ్చు మీరు మోపులు, ఇగోండి అన్ని ఇంటికైతే తోలిచ్చేసాము. ఈ సైడ్ కొన్ని, ఆ సైడ్ కొన్ని తోలిచ్చాము. ఇప్పుడు చూపిస్తాం మీకు వాము ఎంతవరకు అయిందో. మనం ప్రతిసారి వాము అయితే వేసేది చూడొచ్చు మీరు. ఇప్పటికైతే ఒక వంద మోపులు అయితే ఇక్కడ సెట్ చేశారు మన వాళ్ళు అయితే. ఇగోండి, ఇది ఎవరంటే వాళ్ళు అయితే వేయలేరు వాము అయితే, అంటే తెలిసిన వాళ్ళే బాగా వేయాలి. ఎందుకంటే సంవత్సరం రోజులు ఈ గడ్డి మా బర్రెలకి ఫుడ్ అనమాట. ఇది ఏమాత్రం అటు ఇటు అయినా తడిచిపోద్ది, తడిచిపోయిందంటే గడ్డి పనికిరాదు. తడవకుండా ఇలా అయితే వేసి పెట్టుకుంటాం మేము ప్రతి సంవత్సరం. నేనైతే వాము వేయడానికి పిలిపించుకున్నది వీళ్ళనేనమాట. వీళ్ళైతే మన ఊరు కాదు, చిట్టమూరు కాదు, వీళ్ళదైతే బురదగల్లి, అక్కడి నుంచి అయితే వస్తారు. మన ఊర్లో కూడా వామేసే వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, కానీ కాకపోతే అందరికీ ఒకేసారి పనులు రావటం వల్ల వాళ్ళైతే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. పక్కన వాళ్ళకి రావడం ఒకరంత కష్టం. అందుకనే వేరే ఊరు నుంచి మేమైతే ఇలా పిలిపించుకుంటాం. వీళ్ళకైతే ఒక్కొక్కరికి ఏడు వందల రూపాయలు కూలి ఇవ్వాలి, అలాగే ఛార్జీలు కూడా ఇవ్వాలి. వీళ్ళైతే వామి బాగా వేస్తారు, ప్రతి సంవత్సరం కూడా వీళ్ళ చేత మేము వేయించుకునేది. ఇలాగ ఎత్తు అయిపోయే కొద్దీ నిచ్చినేసుకొని ఎక్కాల్సి ఉంటుంది మోపు, అది ఒకరంత కష్టం అనమాట. అలవాటు లేని వాళ్ళు అయితే ఎక్కలేరు ఆ విధంగా. అంటే భయం భయంగా ఉంటుంది ఎక్కేటప్పుడు. నేను కూడా ఎక్కాను కాబట్టి నాకు ఆ ఫీలింగ్ అయితే తెలుసు. మా సైడ్ ఈ వరి పండుతుంది కాబట్టి మేము పైరు అంటాం, ఇందా చెప్పాను కదా. మేమైతే ఆ గడ్డితో అయితే ఇలాగ వామేసుకుంటాం. మామూలుగా బయట కొంతమంది శనగేస్తారు, అలాగే ఎవరి పై ఎవరు వేసే అగ్రికల్చర్లో వాళ్ళైతే ఆ గడ్డి ఎత్తి పెట్టుకొని వాళ్ళైతే వాళ్ళ పశువులకు ఉపయోగించుకుంటారు. ఈ విధంగా అయితే ఇలాగ మోపులు వేసేటప్పుడు అయితే హెచ్చు తగ్గులు వస్తాయి, అంటే కొద్దిగా ఉబ్బుగా అలాగ ఉంటుంది అనమాట. అప్పుడైతే కర్ర తీసుకొని ఈ విధంగా అయితే వాటకం చేసుకుంటారు. పైన నీళ్లు పడతానే కిందకి వచ్చేసేటట్టుగా వాము అయితే వేస్తారనమాట. ఇప్పుడైతే మన వాము పూర్తి అయిపోయింది. మనమైతే వాళ్ళ నోరు తీపి చేయాలన్నమాట. వాము పూర్తి అయిపోతానే నేనైతే చక్కెర తీసుకొచ్చి వాళ్ళకైతే ఇచ్చేసా. వాము అయితే మనం కొత్తగా వేసాం కదా, ఇప్పుడైతే ఒక యాప్ మండి ఇంచి ఆ వాము పైన గుచ్చుతారు. అది ప్రతిసారి ఎప్పుడు వాము వేసినా మా వాళ్ళైతే ఇలాగే చేస్తారు. మా బర్రెలకైతే ఇంక ఇబ్బంది లేదు, వాము అయితే నీట్గా అయితే వేయించుకున్నా. ఇదైతే నాకు పూర్తి అవ్వడానికి ఇప్పుడు వరకు అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయింది. ఇంకా వచ్చేసి చుట్టూరు బర్రెలు పడకుండా ఫెన్సింగ్ నాటుకోవాలి, అంటే వేరే వాళ్ళ బర్రెలు వచ్చి రుద్దీను అలా చేసేస్తాయి. ఫెన్సింగ్ నాటుకొని జాగ్రత్త చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.